ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి రాజీనామా చేయడం నిజంగా తెలుగుదేశం పైన ఆయన అసంతృప్తిని తెలియజేస్తుంది. కూటమి ప్రభుత్వం సరిగ్గా పనిచేయడం లేదే లేదు అన్నట్లుగా ఆయన నిన్నటి రోజు విమర్శలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏపీ ఫైబర్ నెట్లో ఎండి దినేష్ రెడ్డి పూర్తిగా సహకరించడం లేదని, ఒక్క కనెక్షన్ కూడా ఇవ్వలేదు గత తొమ్మిది నెలలుగా అంటూ ఆయన విమర్శలు చేయడం జరిగింది. ఈ క్షణంలో ఈ ఈ ఇది జరిగిన తర్వాత దీనిపైన ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా దీంతో మనస్తాపం చెందిన జీవి రెడ్డి తన పదవికి రాజీనామా చేయడమే కాక తెలుగుదేశం ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం మనం చెప్పుకోవచ్చు. టీడీపీ అధికారంలో రావడానికి ఎంతో కృషి చేసిన జీవి రెడ్డి ఇలా అధికారం వచ్చిన తొమ్మిది నెలలకే రాజీనామా చేయడం అంటే మామూలు విషయం కాదు. అయితే అతని రాజీనామా వెనుక రెండు అంశాలు మనం ప్రస్తావించవచ్చు. ఒకటి ఆత్మగౌరవం, మరి ఒకటి ఆయన అనుకున్న లక్ష్యాలను ఆ పదవిలో సాధించలేమో లేనేమో అన్న ఒక ఆయన కన్ఫ్యూజన్లో పడినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా రాజకీయాల్లో ఇక తానేమీ సాధించలేను అన్నట్లుగా ఆయన ఫీల్ అయితే కానీ ఇటువంటి నిర్ణయానికి రాడు అని కూడా అందరూ విశ్లేషిస్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు. ఇందులో ఇంకొక అంశం ఏంటంటే ఆయన రాజీనామా చేసిన వెంటనే ఏపీ ఫైబర్ నెట్ పదవికి దాన్ని ఆమోదించడం నిజంగా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే టీడీపీకి ఇంతలా సేవ్ చేసిన జీవి రెడ్డి పైన ఇటువంటి చర్య ఉంటుందని కూడా ఎవరు ఆశ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంత ఫైట్ చేసిన జీవి రెడ్డి రాజీనామాను తెలుగుదేశం ప్రభుత్వం అంత ఈజీగా ఆమోదించదు, ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేస్తారని కూడా అందరూ భావించడం జరిగింది. అయితే ప్రభుత్వం వెంటనే ఆయన రాజీనామాను ఆమోదింప చేయడం అనేది తెలుగుదేశం అధినాయకత్వం కూడా జీవి రెడ్డి ప్రెస్ మీట్ పైన గుర్రుగా ఉన్నట్లుగా మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఏపీ ఫైబర్ నెట్ ఎండి అయిన దినేష్ రెడ్డిని కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. జిఏడికు ఆయన రిపోర్ట్ చేసుకోవాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది.